మా బాబు పేరు షణ్విక్ శివసాయి కృష్ణ. తనకి నైన్ ఇయర్స్. ఈ నైన్ ఇయర్స్లో తనకు అసలు ఎలాంటి హెల్త్ ప్రాబ్లం అనేది కూడా ఒక్కటి కూడా రాలేదు. మంచిగా హెల్తీగా ఆడుకుంటూ ఉంటాడు. అలాంటి బాబు ఒక్క వన్ డేలోనే ఫీవర్ వచ్చేసింది. ఆ ఫీవర్ వచ్చిందని జస్ట్ నేను చెకప్కి తీసుకెళ్ళాను. వాళ్ళు అక్కడ ఉండి ఉండి నెమ్మన్నారు. తర్వాత చూసేసి వెంటనే ఐసోలేషన్ అబ్జర్వేషన్ అన్నారు. అన్న తర్వాత ఊపిరితిత్తులు బాగా పాడవడం వల్ల దానికి అనుకోని పరిస్థితుల్లో ఎక్మో ట్రీట్మెంట్కి వెళ్ళాల్సి వచ్చింది. ఎక్మో ట్రీట్మెంట్ చాలా ఖర్చుతో కూడుకున్నదని డాక్టర్ గారు చెప్పారు. అప్పులైనా చేశాను కానీ కానీ ఇప్పటివరకు నేను అనేదాన్ని బయటికి రాలేదు. అలాంటిది ఇప్పుడు అందరూ ఫోన్ చేస్తుంటే ఫేక్ అని అనేసరికి బాధ చెప్పాను. నేను కట్టుకునే పొజిషన్లో నేనున్నా, కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఫోన్ చేసి అడిగితే అలాంటి బాబు ఎందుకు మీరు మళ్ళీ కనే స్టేజ్లో ఉన్నారు కదా, వదిలేసుకున్నారు.
ఎవరండి ఆ మాట అన్నది?
అంటున్నారండి ఒకళ్ళు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగలక్ష్మి. మా బాబు పేరు షణ్విక్ శివసాయి కృష్ణ. మాది చిలకలూరుపేట, పల్నాడు డిస్టిక్. బాబుకి అక్టోబర్ నైన్త్న ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చిందని హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ వాళ్ళు సివియర్ పొజిషన్ అని చెప్పారు. అక్కడ నుంచి మా స్తోమత లేక గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళేసరికి చాలా లేట్ నైట్ అయిపోయింది. డాక్టర్స్ కూడా ఎవరు అవైలబుల్ లేకపోయేసరికి విజయవాడ రెయిన్బో హాస్పిటల్కి తీసుకొచ్చాము. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత డాక్టర్లు గారు అందరూ సిటీ స్కాన్ చేసి స్కాన్ చేసి వెంటనే వెంటిలేషన్ పొజిషన్ అని చెప్పి వెంటిలేషన్ చేసేసారు. వెంటిలేషన్ చేసిన తర్వాత బాబుకున్న డిసీజెస్ కిడ్నీ ఎఫెక్ట్ అయింది, లివర్ ఎఫెక్ట్ అయింది, లంగ్స్ అయితే కంప్లీట్గా పాడైపోయినాయి. అండ్ ఊపిరితిత్తుల్లో బ్లడ్ కూడా క్లాట్ అయిందని చెప్పారు. బ్రెయిన్ కూడా రెస్పాండ్ అవ్వలేదు బాబు. మొ టోటల్గా ఇరవై ఐదు రోజుల వరకు బాబు బెడ్ మీద వెంటిలేషన్ తర్వాత చిన్న చిన్నగా కోలుకుంటూ బయటకు వచ్చాడు. వచ్చిన తర్వాత మమ్మల్ని గుర్తుపట్టడం, బ్రెయిన్ కూడా రెస్పాండ్ అవ్వడం అంతా మంచిగానే ఉంది. కానీ ఈ ఇరవై ఐదు రోజులు ముప్పై రోజుల్లోనే మా స్తోమతకి తగ్గట్టు చాలా ఖర్చు అయింది. ఇప్పుడు బాబు ఉన్న ఒక్కటే ప్రాబ్లము ఊపిరితిత్తులు బాగా పాడవడం వల్ల దానికి అనుకోని పరిస్థితుల్లో ఎక్మో ట్రీట్మెంట్కి వెళ్ళాల్సి వచ్చింది. ఎక్మో ట్రీట్మెంట్ చాలా ఖర్చుతో కూడుకున్నదని డాక్టర్ గారు చెప్పారు. కానీ బాబు అంతా మంచిగానే ఉన్నాడు. బాబుని బతికించుకోవడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాము. అందుకోసమని ఇది చాలా ఖర్చుతో కూడుకున్నదని చెప్పి మీరు మా యందు దయించి మా బాబును బతికించడం కోసం మాకేమన్నా సహాయం చేస్తారని కోరుకుంటున్నామండి. అందరికీ నమస్కారం.